తిరుమల శ్రీవారి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన ఈ దేవాలయంలో 2025-26కు వేద విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఇది తెలుగు రాష్ట్రాల వారికి మంచి అవకాశం అని చెప్పొచ్చు. ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పాఠశాలలో ఆధ్వర్యంలో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. ప్రధానంగా వేద విజ్ఞాన పీఠం ధర్మగిరి, తిరుమల, కీసరగుట్ట, విజయనగరం, భీమవరం, నల్గొండ, కోటప్పకొండ ప్రాంతాలలో వివిధ కోర్సుల్లో ప్రవేశం కొరకు అర్హులైన బాలుల నుంచి దరఖాస్తు స్వీకరణ చేపట్టింది. ఇక ఋగ్వేదం, శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం, సామవేదం కోర్సులు అందిస్తారు. కోర్సు వ్యవధి 12 ఏళ్లు. మరికొన్ని కోర్సులకు 7 ఏళ్ల వ్యవధి కూడా ఉంటుంది. ఈ కోర్సులకు దరఖాస్తు చేసుకునే బాలురు 5వ తరగతి పాస్ అయి ఉండాలి. మరికొన్ని కోర్సులకి విద్యార్థుల వయసు మారుతూ ఉంటుంది. పాఠశాలలకు దరఖాస్తు చేసుకునే బాలురు ఉపనయనం పూర్తి చేసుకొని నిర్ణీత వయస్సు విద్యా ప్రమాణాలు కలిగి ఉండాలని tirumala tirupati దేవస్థానం సూచించింది. వివిధ కోర్సులో ఈ దరఖాస్తుల స్వీకరణ చేపట్టింది. నోటిఫికేషన్ పూర్తిగా చదివిన తర్వాత దరఖాస్తు చేసుకోవాలి. TTD website ద్వారా ఫారం నింపి విజ్ఞాన పీఠానికి పంపించాల్సి ఉంటుంది. 2025 మే 30వ తేదీలోపు దరఖాస్తులు పూర్తి చేసుకోవాలని TTD తెలిపింది. అధికారిక వెబ్సైట్ tirumala.orgలో పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.